అలాగే Pithapuram లో Pawan Kalyan గారి మీద వంగాగీత విజయం సాధిస్తే డిప్యూటీ సీఎం అని చెప్పేసి జగన్ గారు ఆ రోజు మీటింగ్లో చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు?
ఇది ఎట్లా ఉంటుందంటే చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. మొన్న మామూలుగా మేము కూడా యూట్యూబ్లో అవి చూస్తూ ఉంటాం. అంటే ఇక Pawan Kalyan గారి మీద ఏ అస్త్రం పనిచేస్తలేదు, లాస్ట్ అస్త్రం ప్రజల్ని ఈ రకంగా కూడా మోసం చేయొచ్చు. ఆమె డిప్యూటీ సీఎం అంటాడు, లేకపోతే ఇంకోటి అంటాడు. అంటే Pawan Kalyan మీద ఉన్నటువంటి టార్గెట్ ఏ ఏ రూపం దాల్చిందో ఆలోచించి చేయండి. డిప్యూటీ సీఎంలు డిప్యూటీ సీఎం అయినా ఇంకో సీఎం అయినా ఈయన బటన్ నొక్కితేనే అక్కడ డిప్యూటీ సీఎంకు పవర్ లేనప్పుడు ఏ పదవి ఉంటే మట్టుకు ఏం బ్రదర్. ఇప్పుడు ఎమ్మెల్యే ఆయన కలవాలంటే పరదాలు తీయాలని వాళ్ళు ఎమ్మెల్యేలే చెబుతున్నారు. ఇంకేంది డిప్యూటీ సీఎం ఏంటి అంటే Pawan Kalyan గారు 1,00,000 ఓట్ల మెజార్టీ పైన గెలుస్తున్నారు. వర్మ గారు, తెలుగుదేశం వీళ్ళందరూ కలిపి దాన్ని ఎలా ఎదుర్కోవాలి, ఆ మెజార్టీని ఎలా తగ్గించాలనే దాని మీద ఇది ఒక అస్త్రం వేశాడు. ఇది బుచ్చికి ఇది ఏం పనిచేయదు. ఎందుకంటే ప్రజలు ఆరలేని, ఎందుకంటే అక్కడ ఏదది మన బీచ్లో ఉన్నటువంటి బీచ్ని పర్యాటక శాఖంగా ఇప్పుడు ప్రభుత్వం డబ్బులు ఇస్తే డెవలప్మెంట్ చేసేది వేరు. Pawan Kalyan సొంతంగా తన కష్టపడి కోటాను కోట్లు సంపాదించుకునే ఒక హీరో అక్కడ ఏమేమి చేయాలో ఆ ప్రజలకి హామీ ఇచ్చాడు. ఒక మాట చెబితే నిలబెట్టుకునేవాడు Pawan Kalyan అని చెప్పి ప్రజలు నమ్ముతున్నారు. కాబట్టి అలాంటి వాడిని ఓడిస్తానికి చేసి ఈ జిమ్మెక్కులు తప్పితే డిప్యూటీ సీఎమ్మా ఇంకోట ఇంకోట అది ఇది అంతేగాని దాన్ని ఆ ఏం పనిచేయవు Pawan Kalyan గారి ముందల. అంటే యూత్ కానీ వాళ్ళు కానీ ఒక నిస్వార్థమైనటువంటి నాయకుడు రావాలి, ఒక రాజకీయాల్లో మార్పు రావాలి. అది ఆ మార్పు ఓన్లీ జనసేన అధ్యక్షుడు Pawan Kalyan త్రూ అవుతుందని ప్రజలు నమ్ముతున్నారు. డెఫినెట్గా తనతో పాటు ఇంకా 21 సీట్లు 22 సీట్లు నిలబడ్డారు, 21 గెలవబోతున్నారు, ఇక నో డౌట్.
ఒకటి
జస్ట్ అంటే ఇప్పుడు 21 గెలవబోతున్నారని నేను ఎందుకు అంటున్నానంటే why not 175 మేమే వస్తున్నామని వాళ్ళు ఎట్లా చెప్తున్నారో వీళ్ళు కూడా అదే చెప్తున్నారు. దాన్ని 4వ తారీఖు చూస్తాం డెఫినెట్గా. దానివల్ల Pawan Kalyan గారికి వచ్చే నష్టం లేదు, ఏం లేదు బ్రదర్.
ఎన్ని సీట్లు రావచ్చు సార్ ఈసారి కూటమికి?
కూటమికి 150 అబోనే సార్ బ్రదర్, 150 అబోనే వస్తాయి డెఫినెట్లీగా. దీంట్లో అంటే పబ్లిక్ ఒక సినిమా చూసి వచ్చిన తర్వాత బాగుందా లేదా మౌత్ టాక్ అనేది ఒకటి ఇంపార్టెంట్గా మనం అందరం ఉంటాం. ఇప్పుడు ఎవరి పరిపాలన బాగుందని మారు వేషాలు వేసి తిరిగినా అలా మారు వేషాలు తిరిగినా ఏ కూటమిలో ఎవరెవరు తిరిగినా కానీ ఎవరు ప్రతి నోట కూటమి కూటమి chandrababu naidu సీఎం, ఇది డెఫినెట్లీగా జరిగింది, జరగబోతుంది.
వైఎస్ అవినాష్ మీద షర్మిలమ్మ విజయం సాధిస్తుందని చెప్పేసి చాలామంది సర్వేలు కూడా చేస్తున్నారు. సో ఎలా చూడొచ్చు దీన్ని?
డెఫినెట్లీగా షర్మిలమ్మ గెలుస్తుంది. ఎందుకంటే లేడీ ఒక రాజశేఖర్ గారి బిడ్డ, ఆమె బాణం అయ్యి అని చెప్పారు, అన్నీ చెప్పారు. సరే వాళ్ళ అమ్మగారు కూడా నా బిడ్డకి ఓటేయండి దీవించండి అని చెప్పారు. సెంటిమెంట్లన్నీ పడతాయి, బాబాయికి గొడ్డలు వేటు, ఇక ఎవ్రీథింగ్ అన్నీ ఉన్నాయి కదా. ఇప్పుడు అది నిజం, అక్కడ లోకల్గా వాళ్ళందరికీ తెలుసు. డెఫినెట్లీగా అవినాష్ అనే అతను ఓడిపోతున్నాడు, షర్మిలమ్మ గెలుస్తుంది. అది రాజశేఖర్ బిడ్డ, ఆమె కూడా నిస్వార్థంగా వచ్చింది. What is what అనేది అందరికి ప్రజలకు చెప్పింది కాబట్టి ఒకసారి ఆడబిడ్డ చెల్లి మన రాజశేఖర రెడ్డి బిడ్డ అని ఆ ప్రజలందరూ ఆలోచించి ఆమెను కూడా గెలిపిస్తారని నెంబర్స్ ప్రజలందరూ అనుకుంటున్నారు. నేనేం వెళ్ళి చూడలేకపోయినా డెఫినెట్గా షర్మిలమ్మ కూడా గెలవాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఒక రాజశేఖర రెడ్డి అభిమానిగా.
జూన్ 4 అయితే కూటమి 151 సీట్లు అధికారంలోకి వస్తాయని చెప్పేసి మీరు చెప్తున్నారు.
ఇక దాంట్లో నో డౌటు, నో డౌటు. అది ప్రజల తీర్పు, ప్రజల యొక్క స్పందన. ఆ స్పందన చూసి మేము మాట్లాడుతాం తప్పితే మాకు ఎవరు ఆ పార్టీ ఈ పార్టీ ఈ పార్టీ ఆ పార్టీతో మాకేం సంబంధం లేదు. ప్రజల యొక్క నాడి వేడి ఇక్కడ మాట్లాడుకునేది ప్రజల్లోంచి వచ్చిన స్పందన కాబట్టి ఆ స్పందన నేను తెలియపరుస్తున్నా. మాకు ఎవరు వచ్చినా ఏమొచ్చినా మా తిప్పలు మాకు తప్పవు కాబట్టి, బట్ ప్రజల స్పందన, ప్రజల యొక్క ఆకాంక్ష మాత్రం ఈ దుర్మార్గుడు పోవాలి, బాబు రావాలి అనేది ఉంది కాబట్టి డెఫినెట్గా కూటమి వస్తుంది, వచ్చిద్ది.
Okay sir, thank you.
Thank you very much.